ఈరోజు మనము సర్వైకల్ స్పాండిలైటిస్ గురించి తెలుసుకుందాము. సర్వైకల్ స్పాండిలైటిస్ అనేది మెడ సంబంధించింది అనమాట. అది ఎందుకు వస్తుందంటే ఎక్కువ టీవీ చూడడం, పేపర్ చదవడం, ఎక్కువసేపు స్ట్రెయిన్ అయినప్పుడు మనకు సర్వైకల్ స్పాండిలైటిస్ అనేది వస్తుంది. లేదా కొంతమందిలో దిండు పెట్టుకునే విధానంలో ఒకవేళ హైట్ ఎక్కువ పెట్టుకుని నిద్రపోయే అలవాటు ఉంటే వాళ్ళకు కూడా సర్వైకల్ స్పాండిలైటిస్ వస్తుంటుంది. కొంతమందిలో ఎముకలు అరిగిపోవడం వల్ల, లేదా బరువు ఎక్కువగా తలపైన పెట్టుకుని బరువు మోయడం వల్ల ఇట్లా ఎముకలు దెబ్బతిని ప్రాబ్లం అనేది వస్తుంటుంది. ఒక్కోసారి దీంట్లో హై బీపీ ఉండే వాళ్ళ లేదా సైనస్ ప్రాబ్లం ఉండే వాళ్ళలో కూడా లక్షణాలు కనిపిస్తుంటాయి ఇవి సర్వైకల్ స్పాండిలైటిస్ అనేది. సో ఇలాంటి వాళ్ళు ఎక్కువసేపు ఒకే పొజిషన్లో కాన్స్టెంట్గా చూడకూడదు. ఇట్లా చూడడం వల్ల ఆ ప్రెషర్ అనేది ఆ స్పాంజ్ పైన కుషన్ మాదిరి ఉంటుంది రెండు వెన్నుపూసల మధ్యలో, అది అరిగిపోయి ఈ సర్వైకల్ స్పాండిలైటిస్ అని వస్తుంది. వీళ్ళకి ఏమంటే డాక్టర్ జనరల్గా సర్వైకల్ బెల్ట్ అని దొరుకుతుంది, సర్వైకల్ బెల్ట్ అడ్వైజ్ చేస్తారు. అది ఒక 1 or 2 hours పెట్టుకొని డైలీ రెస్ట్ తీసుకోవడం వల్ల ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. తర్వాత చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయడం. ముఖ్యంగా సర్వైకల్ స్పాండిలైటిస్ ఉండే వాళ్ళు డ్రైవింగ్ చేయకూడదు. అంటే ముఖ్యంగా ఫోర్ వీలర్ కానీ ఇలాంటివి, ఎందుకంటే బ్యాక్ తిరిగి ఇట్లా చూసి చేయాలంటే ప్రాబ్లం స్ట్రెయిన్ ఉంటుంది కాబట్టి వీళ్ళు డ్రైవింగ్ చేయకపోవడం బెటర్ అనమాట. సో ఇలాంటి వాళ్ళు ఏమన్నా ప్రాబ్లం ఉంటే దిండు తీసేసి పడుకోవడం, చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయడం, తర్వాత బరువు పనులు తలపైన బరువు పెట్టి ఎత్తుకోకుండా ఉండడం, తర్వాత దిండు పెట్టుకునే అలవాటు మానుకొని ఫ్లాట్గా పడుకోవడం అలవాటు చేసుకుంటే క్రమేణా క్రమేణా తగ్గుతుంది. దీనికి హోమియోపతిలో చాలా మంచి మందులు ఉన్నాయి. క్యాల్కేరియా ఫ్లోర్ కానీ, ఆర్నికా, రస్టాక్స్ ఇట్లాంటివి ఆ సిచ్యువేషన్ బట్టి, కారణాన్ని బట్టి మనం మందులు ఇవ్వడం జరుగుతుంది. నమస్తే.